యహోషువా ఇరవై ఒకటవ అధ్యాయము లేవీయుల పితరుల కుటుంబముల ప్రధానులు కనాను దేశమందలి షిలోహులో యాజకుడైన ఎలియాజరు నద్దకును నూను కుమారుడైన యహోశువ యొద్దకును ఇస్రాయేలీయులు గోత్రము యొక్క పితరుల కుటుంబముల ప్రధానుల యొద్దకును వచ్చి మేము నివసించుటకు పురములను మా పశువులకు పొలములను ఇయ్యవలనని యహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించననగా ఇస్రాయేలీలు ఎహోవా మాట చొప్పున తమ స్వాస్థ్యములలో ఈ పట్టణములను వాటి పొలములను లేవీయులకిచ్చిరే వంతు చీటి కహతీయుల వంశముల పక్షముగా వచ్చెను లేవీయులలో యాజకుడైన ఆహరోను వంశకుల పక్షముగా యూదా గోత్రికల నుండి షెమ్యూను గోత్రికుల నుండియు బెన్యామీను గోత్రికుల నుండి చీట్ల వలన వచ్చినవి పదమూడు పట్టణములు కహతీయులలో మిగిలిన వంశకుల పక్షముగా ఎఫ్రాయిము గోత్రికుల నుండి దాను గోత్రికుల నుండియు మనషే అర్ధగోత్రపు వారి నుండియు చీట్ల వలన వచ్చినవి పది పట్టణములు ఇస్సాఖారు గోత్రికుల నుండి ఆషేరు గోత్రికుల నుండి నఫ్తాలి గోత్రికుల నుండి బాషానులోనున్న మనషే అర్ధగోత్రపు వారి నుండి చీట్ల వలన గెర్షోనీయులకు కలిగినవి పదమూడు పట్టణములు రూబేను గోత్రికుల నుండియు గాదు గోత్రికుల నుండియు జబోలును గోత్రికుల నుండి వారి వంశముల చొప్పున మెరారీయులకు కలిగినవి పన్నెండు పట్టణములు ఎహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు చీట్ల వలన ఆ పట్టణములను వాటి పొలములను లేవీయులకు ఇచ్చిరి వారు వంశస్థుల గోత్రములోను షిమ్యూనియుల గోత్రములోనూ చెప్పబడిన పేరులు గల ఈ పట్టణములను ఇచ్చిరి అవి లేవీయులైన కహతీయుల వంశములలో అహరోను వంశకులకు కలిగినవి ఏలయనగా మొదట చేతికి వచ్చిన చీటి వారిది వంశస్థుల మన్యములో వారికి కిరియతర్బా అనగా హెబ్రోనునిచ్చిరి ఆ అర్బా అనాకు తండ్రి దాని చుట్టూనున్న పొలమును వారికిచ్చిరి అయితే ఆ పట్టణము యొక్క పొలములను దాని గ్రామములను ఎపుణ్య కుమారుడైన కాలేబునకు స్వాస్థ్యముగా ఇచ్చిరి యాజకుడైన అహరోను సంతానపు వారికి వారు నరహంతకునికి ఆశ్రయపట్టణమైన హెబ్రోనును దాని పొలమును లిబ్నాను దాని పొలమును ఎత్తిరును దాని పొలమును ఎస్టెమోయను దాని పొలమును హోలోనును దాని పొలమును దెబీరును దాని పొలమును ఆయనిని దాని పొలమును యుట్టయును దాని పొలమును బేచ్చమిషును దాని పొలమును అనగా ఆ రెండు గోత్రముల వారి నుండి తొమ్మిది పట్టణములను ఇచ్చిరి బెన్యామీను గోత్రము నుండి నాలుగు పట్టణములను అనగా గిబియోనును దాని పొలమును గెబను దాని పొలమును అనాతోతును దాని పొలమును అల్మోనును దాని పొలమును ఇచ్చిరి యాజకులైన అహరోను వంశకుల పట్టణములన్నయ్యూ వాటి పొలములు పోగా పదమూడు పట్టణములు కహాతీయుల వంశపు వారైన లేవీయులకు అనగా కహాతు సంబంధులలో మిగిలిన వారికి వంతు చీట్ల వలన కలిగిన పట్టణములు ఎఫ్రాయిము గోత్రము నుండి వారికి ఇయ్యబడెను నాలుగు పట్టణములను అనగా మన్య దేశములో నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణమైన షెకెమును దాని పొలమును గెజరును దాని పొలమును కిబ్సాయిమును దాని పొలమును హోరోనును దాని పొలమును వారికిచ్చిరి దాను గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా ఎత్తేకేను దాని పొలమును గిబ్బెతోను దాని పొలమును అయ్యాలోనును దాని పొలమును గత్రిమ్మోను దాని పొలమును వారికిచ్చేరి రెండు పట్టణములను అనగా మనషే అర్ధగోత్రికుల నుండి తానాకును దాని పొలమును గత్రిమ్మోను దాని పొలమును ఇచ్చేరి వాటి పొలములు గాక కహాతు సంబంధులలో మిగిలిన వారికి కలిగిన పట్టణములన్నీయు పది లేవీయుల వంశములలో గెర్షోనీయులకు రెండు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణమగు భాషానులోని గోలానును దాని పొలమును బేస్టెరాను దాని పొలమును ఇచ్చిరి ఇస్సాఖారు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా కిష్యోనును దాని పొలమును దాబెరతును దాని పొలమును ఎర్మూతును దాని పొలమును ఏన్గమును దాని పొలమును ఇచ్చిరి ఆషేరు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా మిషియలును దాని పొలమును అబ్దోనును దాని పొలమును హెల్కతును దాని పొలమును రెహోబును దాని పొలములను ఇచ్చిరి నఫ్తాలి గోత్రికుల నుండి మూడు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణముగు గలలీయలోని కెదెసును దాని పొలమును హమ్మోత్తూరును దాని పొలమును కర్మానును దాని పొలమును ఇచ్చిరి వారి వంశముల చొప్పున గెర్ష్యోనీయుల పట్టణములన్నీ వాటి పొలములుగాక పదమూడు పట్టణములు లేవీలలో మిగిలిన మెరారీల వంశములకు జబూలోను గోత్రముల నుండి నాలుగు పట్టణములను అనగా యుక్నేయాము దాని పొలమును కర్తాను దాని పొలమును దిమ్నాను దాని పొలమును నహలలును దాని పొలమును ఇచ్చిరి రూబేను గోత్రికల నుండి నాలుగు పట్టణములను అనగా బేసెరను దాని పొలమును యహసును దాని పొలమును కెదేమోతును దాని పొలమును మేఫాతును దాని పొలమును ఇచ్చిరి గాదు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణమగు గిలాదులోని రామోతును దాని పొలమును మహనయీమును దాని పొలమును హెష్బోనును దాని పొలమును యాజరును దాని పొలమును ఇచ్చిరే వారి వారి వంశముల చొప్పున అనగా లేవీల మిగిలిన వంశముల చొప్పున అవన్నీయు మెరారియులకు కలిగిన పట్టణములు వంతు చీటి వలన వారికి కలిగిన పట్టణములు పన్నెండు ఇస్రాయేలీల స్వాస్థ్యములో వాటి పల్లెలు కాక లేవీల పట్టణములన్నీయు నలువది ఎనిమిది ఆ పట్టణములన్నిటికీ పొలములుండెను ఆ పట్టణములన్నీయు అట్లే ఉండెను ఎహోవా ప్రమాణము చేసి వారి పితరులకు ఇచ్చేదనని చెప్పిన దేశమంతయు ఆయన ఇస్రాయేలీలకు అప్పగించెను వారు దాని స్వాధీనపరుచుకొని దానిలో నివసించిరు యహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కులయందు వారికి విశ్రాంతి కలుగజేశాను ఎహోవా వారి శత్రువులనందరినీ వారి చేతికి అప్పగించియుండెను గనుక వారిలోనొకడును ఇస్రాయేలీల ఎదుట నిలవలేకపోయెను ఎహోవా ఇస్రాయేలీలకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియూ తప్పియుండలేదు అంతయూ నెరవేరెను